గురువులకు మీరు మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారా? లేదు కదా? అవునా కదా? మళ్ళీ అలాంటి విషయాల్లో మీరు ఎలాంటి మెలకువలు తీసుకుంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? తల్లిదండ్రులు ఎలా ఉండాలి నా కొడుకు కూతురు అని కోరుకుంటారు చెప్పండి? ఒక అమ్మ నాన్న నా కూతురు ఎలా ఉండాలి, నా కొడుకు ఎలా ఉండాలని కోరుకుంటారు చెప్పండి, మీ మాటల్లో చెప్పండి. ఎవరు చెప్తారు? పెద్ద పిల్లలు, 10th class, 9th class. Sir ఇందాక చెప్పారు, ఒక స్టూడెంట్ ఇక్కడే చదివి మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యి ఇక్కడ మంచిగా చదువుకున్న పిల్లలు, మంచి మార్కులు వచ్చిన పిల్లలకి డబ్బు ప్రైజ్ మీకు అనౌన్స్ చేస్తారు అని చెప్పారు. మరి అలాంటి పొజిషన్లో మీరు కూడా మంచి పొజిషన్లో చదివి మీ తల్లిదండ్రులను గర్వంగా ఇక్కడ నిలబెట్టి వాళ్ళని సన్మానించాలి. అలా ఉండాలి. మీరు చదువుకున్న చదువుకు ఒక అర్థం ఉంటుంది, అంతే కదా? నీ కొడుకు పలానా పనికి మాల నుంచి పని చేశాడు, పోలీస్ వాళ్ళు రావడము, ఇంకొకరికి కంప్లైంట్ చేయడము, నిర్దాక్షిణంగా మీ చదువు మధ్యలో ఆగిపోవడం, ఇవన్నీ కోరుకోరు కదా? ఇవన్నీ జరగకూడదు కదా? మళ్ళీ ఇవన్నీ జరగకూడదు అంటే మనము మంచిగా చదువుకోవాలి. మీ తల్లిదండ్రులకు, ప్రధాన ఉపాధ్యాయులైనటువంటి టీచర్స్కు మంచి పేరు తీసుకురావాలి. ఇంకొక విషయం ఏమంటే, ఈ రైల్వే స్కూల్లో నేను గమనించినది, టీచర్స్ కూడా, నేను చాలా స్కూల్స్ వెళ్ళినప్పుడు కూడా టీచర్స్లో సఖ్యత సరిగ్గా ఉండదు. అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏమో నాకు పట్టలేదు అన్నట్టు చాలా మంది టీచర్స్ ఉంటారు. కానీ ఇక్కడ కంబైన్డ్గా కలిసి టీచర్స్ కూడా మంచి కోఆపరేషన్స్తో పిల్లలకు కానీ మరి మీ టీచర్స్ కానీ ఏదైనా కూడా ఒక విషయాన్ని బాగా పంచ.